బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. 1-5-2024 నుండి ఈ నెల ప్రతిరోజు ఒక ప్రశ్న అడగటం జరుగుతుంది. ఆదికాండం నుండి 20 ప్రశ్నలు, బైబిల్ అంతటి నుండి 10 ప్రశ్నలు అడగటం జరుగుతుంది. లక్కీ డ్రా ద్వారా ముగ్గురికి ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. 30 ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి మాత్రమే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. విజేతలను జూన్ 1వ తేదీన ప్రకటించటం జరుగుతుంది. ఈరోజు మన ప్రశ్న 10వ ప్రశ్న, నెమ్మది అని ఎవరి పేరుకు వచ్చింది? ప్రశ్న మరొకసారి, నెమ్మది అని ఎవరి పేరుకు వచ్చింది? మీ ఆన్సర్ని స్క్రీన్పై కనిపించే నంబరుకు పంపించండి. ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి, అనేకులకు తెలియజేసి దైవ దీవెనలను పొందండి. May God bless you all.